హలో అండి, welcome back to our channel Rushanth Chaitra. మా పిల్లలు స్వీట్ చేయి మమ్మీ అన్నారు. పిల్లలు అన్నాక చేయకుండా ఉంటామా ఫ్రెండ్స్? స్వీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కావాల్సినవి మిల్క్, షుగర్, నెయ్యి, జీడిపప్పు, బాదం, సేమియా. పిల్లలు ఆర్డర్ వేశాక చేయకుండా ఉంటామా ఫ్రెండ్స్? అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తక్కువ పాలతో స్వీట్ చేస్తాను చూడండి. ఈ స్వీట్ మా పిల్లలకు చాలా ఇష్టం అండి. మీ పిల్లలకు కూడా ఇష్టమా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ముందుగా పాలు మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్స్ నెయ్యి వేసి బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇంకొంచెం నెయ్యి వేసి అందులోనే సేమియా వేసి ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోనే మరిగించిన వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల పాలు ఎక్కువ పట్టవు. సేమియా ఉడికేంత వరకు ఇలా కలుపుకోవాలి. సేమియా మొత్తం ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. నేనైతే యాలకులే వేస్తున్నాను. మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలిపి ఒక కప్పు పాలు పోసుకోవాలి. కలిపి చివర్లో జీడిపప్పు, బాదం వేస్తే గార్నిష్ చేస్తే రెడీ. నా ఛానల్ చూస్తున్నట్టే లైక్ చేయండి, కామెంట్ చేయండి.